పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రామారావు అడ్వకేట్లపైన దురుసుగా ప్రవర్తించినందుకు న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు. పెద్దపల్లి టౌన్లోని కోర్టు భవనం కట్టిస్తామని మాటిచ్చి తప్పారన్నారు. ఇప్పుడు ఆ విషయంలో మాట్లాడడానికి వస్తే తమను హేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. అయితే తమకు వ్యవసాయ మార్కెట్లో కాస్త కోర్టును కట్టించేటువంటి ప్రయత్నం చేయండి అని కోరారు.
ప్రజలకు కూడా అన్ని విధాలుగా అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం పెద్దపల్లి టౌన్. ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు పెద్దపల్లి టౌన్లోనే, పెద్దపల్లి పట్టణంలోనే కోర్టు ఉండాలని చెప్పి. కాబట్టి ఆ కోర్టును అక్కడనే పెట్టేటువంటి కార్యక్రమాన్ని రేపు ప్రజల సహకారంతో గెలిచిన తర్వాత చేసే బాధ్యత.
పెద్దపల్లి బార్ అసోసియేషన్ నుండి శనివారం రోజు మధ్యాహ్నం సమయంలో గౌరవ ఎమ్మెల్యే గారిని కలవడానికి ఒక ఇరవై ఐదు మంది జూనియర్ సీనియర్ అడ్వకేట్లను కలిసి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినాము. వెళ్ళిన సందర్భంలో ఆయన మీరు అడ్వకేట్లా అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తూ, మీరు పెద్దపల్లిలోనేనా అని ఇంకా క్వశ్చన్ చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత అన్న మేము మీకు ఫెసిలిటేషన్ చేస్తామంటే కూడా ఆ సోదంత అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత అన్న మేము ఎందుకు వచ్చినారు అనే వారు అడిగిన సందర్భంలో అన్న మాకు జిల్లా కోర్టు జిల్లా కేంద్రంలో ఇస్తా అన్నారు, మీరు పెద్దపల్లి టౌన్లో ఇస్తా అని మీరు మాట ఇచ్చినారు, మీరు అఫిడవిట్ ఇచ్చినారు, దానికోసమే వచ్చినామన్న, దయచేసి మీరు అది రాఘవపూర్ తీసుకుపోయే ప్రయత్నం ఏదో జరుగుతూ ఉంది, దాన్ని ఆపండి అని చెప్తే మీరు ఏం చేసుకున్నా కూడా రాఘవపూర్ అనేది ఆగదు, మీరేమైనా చేసుకోండి అన్నట్టుగా మాట్లాడి వెళ్ళిపోయే సందర్భంలో అన్న మీరు ఇచ్చిన అఫిడవిట్కు కట్టుబడి ఉండండి అంటే మా సీనియర్ అడ్వకేట్ బొంకూరు శంకర్ గారి మీదకి మీది మీదికి వస్తూ ఏదో బెదిరించినట్టుగా కొట్టడానికి వచ్చినట్టుగా చాలా గొడవ చేస్తూ అరుస్తూ మాట్లాడడం జరిగింది.
మేము కన్నాలలో ఏర్పాటు చేయడానికి ప్రపోజ్ చేసినటువంటి ఒక కోర్టు బిల్డింగ్కి వ్యతిరేకంగా పోరాడుతుంటే అప్పుడు మాకు మద్దతు తెలిపడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము శనివారం మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఇరవై ఐదు మంది బార్ అసోసియేషన్ సభ్యులను కలిసి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అలాగే ఆ సమయంలో మమ్మల్ని బయట వేచి ఉండమన్నారు. అక్కడే కూర్చున్నాం. అడ్వకేట్లం వచ్చిన అన్న విషయాన్ని మేము వారి సెక్రటరీ ద్వారా వారికి తెలియజేసినాం. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు వేచి ఉన్న తర్వాత వారు లోపల నుంచి బయటకు వచ్చి సేమ్ మీరు ఎమ్మెల్యే that is మీరు అడ్వకేట్లా అని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. అండ్ అడ్వకేట్ల వచ్చినామని చెప్పి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి అడ్వకేట్లా అని అడుగుతూ, అట్లాగే మీరు పెద్దపల్లి వాళ్ళేనా అని మళ్ళీ అడుగుతూ మళ్ళీ మళ్ళీ అడిగారు. ఇదే విషయంలో మేము వెంటనే
ఎమ్మెల్యే గారిని కలవడానికి వారి క్యాంపస్కు వెళ్ళినాము. అంతకుముందు మా అడ్వకేట్లు శివపల్లి కూడా వెళ్ళినట్టు కానీ వాళ్ళకి అవకాశం దొరకలేదు. సరే, ఈరోజు ఏం చేసినాం, వెళ్ళినాం. నిన్న వెళ్ళిన తర్వాత శనివారం శనివారం నాడు వెళ్ళిన తర్వాత ఏం చేసిండు కదా, మమ్మల్ని కూర్చోమని అని చెప్పిండు.
శనివారం శనివారం నాడు.
అడ్వకేట్లు వచ్చిన వాళ్ళే కూర్చోమని వాళ్ళే కాన్ఫరెన్స్ హాల్ లోపల మేమంతా కూర్చున్నాం. ఒక ఇరవై నిమిషాల తర్వాత బయటికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏమన్నారు అని అంటే వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. అడ్వాన్స్గా మేము అడ్వకేట్లు వచ్చినామని చెప్పినాం, వీళ్ళంతా ఎవరు అని అడిగిండు. ఇది పెద్ద అవమానం మాకు. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న వెంటనే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎమ్మెల్యే అని అంటే విజయరమణారావు కాదు, ఎమ్మెల్యే అని అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే అని అంటే పెద్దపల్లి నియోజకవర్గ ప్రజాప్రతినిధి. ఆ విధంగా మేము ఏం చేసినాం, మేము పోయి కలిసినప్పుడు వారికి మేము గౌరవించుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక బోకే ఒక శాలువ తీసుకొని వెళ్ళినాం. అదే విషయం నేనే ముందు పడి మీకు ఫెలిసిటేషన్ చేస్తామంటే అవన్నీ ఏం అవసరం లేదు, మీరు ఏం మాట్లాడకండి, మీకు దండం పెట్టి చెప్తా అన్న, అది రాదు, మీకు నేను ఇవ్వదలుచుకోలేదు, మీరు మాకు కోఆపరేట్ చేయాలి.
ఖచ్చితంగా మీరు రాకపో పోవాల్సిందే, మీరు ఏమైనా చేసుకోండి అనుకుంటూ కొంత నేను ఇంకా వాళ్ళు మా అడ్వకేట్లు మాట్లాడితే ఎవరైతే ఫేస్ చేసి నేనైతే నేను నేను మీటింగ్ నేను వెళ్ళలేదండి. ఎవరైతే వెళ్ళిండో వాళ్ళు ఇంకా ఖచ్చితంగా మరి అక్కడ ఏం జరుగుతుంది నాకు కూడా అక్యురేట్గా తెలియదు. సో మా బాధ ఏంటంటే ఎమ్మెల్యే గారు దయచేసి మీ వైఖరి మార్చుకోండి, దయచేసి అన్న మార్చుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రం మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాటను ఖచ్చితంగా మీరు అమలు చేయండి అన్న. లేకపోతే మా మా బాధలు మేము మేము పడతామన్నా, మీరు మిమ్మల్ని ఎదిరించాల్సిన దుస్థితి వస్తుంది. దయచేసి అన్న మా అడ్వకేట్లను కాదంటే మీకు ఎంత అయినా అంతకంటే ఎక్కువ చేసినా మేము విన్నారా. దయచేసి పెద్దపల్లి టౌన్లోనే పట్టణ పరిధిలో జిల్లా కోర్టు ఏర్పాటు చేయండి. మేము ముఖ్యంగా సూచించే జాగలేదంట అగ్రికల్చర్.